సాధారణంగా మన కుటుంబాల్లో, పల్లెటూళ్ళలో, ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో బాగా చూస్తామండి. బాగా ఆస్తులు విద్యాలయాలకి దేవాలయాలకి ధారపోసిన వాళ్ళ కుటుంబాల వాళ్ళు ఇవాళ చాలా సామాన్యంగా ఉన్నారు. పూర్వం మాకు వెయ్యి ఎకరాలు ఉంది, ఆ విద్యాలయానికి ఇచ్చాం, ఆ దేవాలయానికి ఇచ్చాం, మా తాతలు ఇచ్చారని చెప్పుకోవడమే. ఈవేళ వాళ్ళకి ఏం లేదు. కానీ వాళ్ళ ఆస్తుల్ని మింగేసి ఉన్నవాళ్ళు మన ముందే మేడలు కట్టారు, బాగున్నారు. అదే నరసింహ శతకంలో చెబుతున్నాడు ఇక్కడ. ధర్మవాసన పరులు దారిద్ర్యముందిరి, దాన ధర్మాలు చేసిన వాళ్ళందరూ దరిద్ర స్థితిలోకి వెళ్ళారు. పరమ లోభులు ధనప్రాప్తులైరి, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలని మేళ ఉంటారే, వీళ్ళు మేడ మీద మేడ కడుతున్నారు ఇక్కడ. ఇటువంటివి జరుగుతుంటే దేవుడా నిన్నెవడైనా నమ్ముతాడా అని ప్రశ్నించారు. దేవుడంటే ధర్మాన్ని కాపాడాలి కదా, అధర్మవంతులనేమో వృద్ధి చేస్తున్నావు, ధర్మ ధర్మపరాయణులనేమో నాశనం చేస్తున్నావు. ఇలా జరుగుతూ ఉంటే లోకంలో ఉదాహరణలు ఇలా ఉంటే నిన్ను ఎవడైనా నమ్ముతాడా అని ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ. దానికి కూడా మన లోపం ఉందండి. మనకెంత దాన దృష్టి ధర్మ దృష్టి ఉన్నా యోగ్యుణ్ణి గమనించి దానం ఇయ్యాలి. ఈ దానం ఏమవుతుందా అని గమనించాలి. పది రూపాయలు ఇస్తే పర్వాలా, వెయ్యి రూపాయలు ఇచ్చినా పర్వాలా. కొన్ని ఎకరాల పొలం దేనికి ఎవరికైనా ఇస్తున్నాం, ఓ ఇల్లు ఇస్తున్నాం, పెద్దది ఏదో ఇస్తున్నాం అంటే అసలు ఈయన ఎలా ఉపయోగిస్తాడో అని ఆలోచించాలా వద్దా? అపాత్ర దానం చేస్తే అలాగే అవుతుంది ఖచ్చితంగా. అందుకని పైగా ఇంకోటి, అధర్మపరులు ఎవరో మేడలు కడుతున్నారని ధర్మపరాయణులు దరిద్ర స్థితిలో ఉంటున్నారని కంగారు పడకూడదు. కౌరవుల వైభవం ఎప్పుడూ కొంతవరకే, అంతిమంగా నెగ్గింది పాండవులేనా కాదా? రావణాసురుడు వైభవం ఎంతవరకు? ఆరు నెలలే. సీతాదేవిని ఎత్తుకెళ్ళిన తర్వాత వాడు ఎంతకాలం సుఖంగా ఉన్నాడు? ఆరు నెలలు. ఆ ఆరు నెలలు కూడా నిద్రపోలేదు ఎక్కడ. వాడికి నిద్ర పడితే కదా అసలు.